ప్రియులారా, మనల్ని దేవుడు పిలిస్తే, వినండి, మనల్ని దేవుడు పిలిస్తే ఆ ఏర్పాటు మన మీద ఉంటే మనల్ని మనం చెప్పుకోవటం కాదు, కొన్ని సాక్ష్యాలు దేవుడు చూపిస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. దేవుడు మనల్ని ఆయన పని కొరకు నియమించుకుని ఉంటే కొన్ని రుజువులు మీకు ఆయన దేవుడే బయలుపరుస్తాడు. వాటిలో మొట్టమొదటిది, నీ ఇంటి వారిలో కనీసం ఒక్కరైనా నీ మీదున్న ఏర్పాటు గుర్తించేటట్టు దేవుడు చేస్తాడు. అర్థమైందా? ఒకవేళ వాళ్ళు గుర్తించకపోయినా నీ బంధువర్గంలోనైనా ఉన్న వ్యక్తుల్లో ఎవరో ఒకళ్ళ ద్వారా నీ మీదున్న ఏర్పాటు విషయమై అటువైపు నుంచి స్పందన వచ్చేటట్టు దేవుడు నీకు బయలుపరుస్తాడు. మొదటిది. రెండవది, ఏ సహవాసంలో అయితే నువ్వు వెంబడిస్తా ఉన్నావో ఆ సహవాసంలో నిన్ను ఆత్మీయంగా పోషిస్తున్న దైవ జనుడికి నీ విషయమైనటువంటి గ్రహింపు దేవుడిస్తాడు. చాలామంది వస్తుంటారు, దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటారు, కానీ దేవుని ఏర్పాటులో ఉన్నవాళ్ళు యెహోషువలాగా సమూయేలులాగా సన్నిధిని అతిగా ప్రేమించే లక్షణం కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని ఏర్పాటు ఎవరి మీద అయితే ఉందో వాళ్ళు దేవుని సన్నిధిలోనే ఆనందాన్ని పొందగలుగుతారు, కానీ బయట ఎక్కడ కూడా వారు ఆనందాన్ని పొందలేరు, ఇష్టపడరు. ఏర్పాటులో ఉన్న వ్యక్తులకు ఉండే లక్షణం ఇది. ఏ కొంచెం అవకాశం వచ్చినా సన్నిధికి పోదాం, సన్నిధిలో గడుపుదాం, సన్నిధిలో ఆనందిద్దాం, సన్నిధిలో పరవశిద్దాం, సన్నిధిలో ప్రార్థన చేద్దాం, పరిశుద్ధులతో సహవాసం చేద్దాం అన్నట్టు ఆయన సన్నిధి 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 కొరకు ఆకాంక్ష కలిగి ఉంటారు. గనుక దీన్ని ఆల్రెడీ దైవజనుడు గుర్తిస్తాడు. గనుక రెండవ సాక్ష్యం దైవజనుని వైపు నుంచి దేవుడు ఇప్పిస్తాడు. ఆయనే చెప్తాడు, నాయనా నువ్వు కొంచెం సమీపంగా ఉండి ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్తా ఉంటాడు. దాన్ని బట్టి అర్థం ఏంటంటే ఏర్పాటు మన మీద ఉంది అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అన్య జనులలో నుంచి కూడా నీలో దైవత్వాన్ని గుర్తుపట్టేటట్టు దేవుడు చేస్తాడు. అన్యజనులు సైతం నీలో ఉన్న దేవుణ్ణి గుర్తించగలుగుతారు. ఆ విధంగా ఆయన మహిమతో నిన్ను నింపుతాడు. నీవు వెళ్తా ఉంటావు, నీలో ఉన్న ఆ నీతి, ఆ ఆత్మీయత, దేవుని వెలుగును వాళ్ళు గుర్తించి, బాబు రెండు ముక్కలు మా కోసం ప్రార్థన చేయవా అని వాళ్ళు అడిగేటట్టు చేస్తాడు. అలా వాళ్ళు నిన్ను అడిగినప్పుడు దాని సాక్ష్యం ఏంటంటే, చేతుల నుంచి ప్రార్థన చేసేది సహజంగా నువ్వేమనుకుంటావు, దైవజనుడు. కానీ దారిలో వెళ్తున్నప్పుడు ఎవరో వ్యక్తులు నిన్ను అడిగి, అయ్యా కొంచెం మా కోసం ప్రార్థన చేయి, లేకపోతే మా అబ్బాయికి ప్రార్థన చేయి, అన్యులు కానీ విశ్వాసులు కానీ నిన్ను పిలిచి అడిగినప్పుడు ఇదిగో మరొక రుజువు ఏంటంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. వాళ్ళకి నిన్ను ఒక సామాన్యుడిలాగా వాళ్ళ వంటి వానిగా చూపించట్లేదు. నువ్వు ప్రత్యేకింపబడిన వ్యక్తిగా, ఆయన భక్తునిగా, ఆయన దాసునిగా వారికి నిన్ను బయలుపరిచాడు. అందుకే నిన్ను ప్రార్థన చేయమని వాళ్ళు కోరారు.
నీలో వాళ్ళకి దేవుడు, దేవుని వాక్కు కనపడకపోతే నిన్ను అడగరు వాళ్ళు. నీలాంటి వాళ్ళు, నీకంటే గొప్ప వాళ్ళు చాలామంది వాళ్ళకి కనపడతారు. కనపడల్లా పిలిచి ప్రార్థన చేయండి అనరు వాళ్ళు. కానీ నిన్ను చూసినప్పుడు ఆటోమేటిక్గా బెండ్ అయి నిన్ను పిలిచి ప్రార్థించమన్నారు అంటే దేవుని వెలుగు నీ మీద ఉన్నట్టు. నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా ఆ దేవత్వం నీలో కనపడితేనే వాళ్ళు పిలిచి ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయ్యా అని అడిగేది. హలో, అర్థమైందా? అదొక మూడవ రోజు. ఫస్ట్ సంఘ సాక్ష్యం, 2 ఇంటి సాక్ష్యం, 3 దైవజనుని సాక్ష్యం. సంఘం కూడా గుర్తిస్తుంది, సాటి సహోదరులు కూడా గుర్తిస్తారు. మనందరం వేరు, మన ప్రార్థనా జీవితం వేరు, ఆ సహోదరుడు వేరు, ఆయన ఆత్మీయత వేరు, ఆయన ప్రత్యేకంగా ఉన్నాడని సాటి సహోదరులు కూడా గుర్తించి సంఘంలో కూడా నిన్ను ప్రత్యేకంగానే గౌరవిస్తారు, ఏర్పాటున్న వానిని. ఎందుకంటే నా కోరిక ఏంటంటే మీలో అనేకులు ఆ పిలుపు ఉన్నోళ్ళు ఉన్నారు, వారంతా ముందుకు రావాలి. పొద్దస్తమానం ఆ కొత్త వాళ్ళకే చెప్పుకుంటా కూర్చోను, మీకు కూడా మీకు కూడా మీకు కూడా ఆ భారం ఉండాలి. దేవుడు ఆల్రెడీ నిన్ను పిలిచి ఉంటే ఇదిగో ఈ కనపడుతుంటే గుర్తు చేసుకోమని చెబుతున్నాను నేను. నాలుగవది దేవుని సాక్ష్యం. ఇది ముఖ్యమైనది. దేవుడే నీతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు వాక్యానికి వచ్చి కూర్చుంటావు, కూర్చోగానే మనసులో నువ్వు అనుకుంటావు, దేవా ఇదేంది నన్ను ప్రార్థన చేయమంటున్నారు, ఇదేందయ్యా నా ఇంట్లో కూడా నన్ను ప్రత్యేకంగానే గుర్తిస్తా ఉన్నారు, అన్నయ్య కూడా ఏందో నన్ను ప్రత్యేకంగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఏంది నాయన నాకంత సామర్థ్యం లేదు, నాకంత జ్ఞానం లేదు, నాకంత తెలివి లేదు, నేను పనికొచ్చేవాడిని కాదు, అంత చదువు కూడా నా దగ్గర లేదు, కొద్ది గొప్ప ఉంది, నేను ఎట్లా పనికొస్తాను నాయనా అనుకొని నువ్వు కూర్చుంటావు సన్నిధిలో. అదే రోజు మాట్లాడతాడు, నువ్వు నాకు సేవ చేయాలి అని. నువ్వే చేయాలి నా కుమారి, నువ్వే చేయాలి నా కుమారుడా, నా ఏర్పాటు నీ మీద ఉందని అదే రోజు నీకు వర్తమానం అందేటట్టు చేస్తాడు. దేవుని సాక్ష్యం సంఘములో నుండి పిలవటమే కాదు, దైవజనుని నోట నుండి వాక్కు ద్వారా నిన్ను పిలవటమే కాదు, నిన్ను ఆయన దాసునిగా దాసురాలిగా ఎంచితే మరుగయున్న ప్రత్యక్షతలు కొన్ని నీకు బయలుపరిచి సాక్ష్యం దృఢపరుస్తాడు ఆయన. నిన్ను తన దాసునిగా దాసురాలిగా ఎంచినట్లయితే ఆయన ఏది చేయబోయినా నీకు ముందు బయలుపరుస్తాడు. అది దేవుని అలవాటు. నువ్వే ఆశ్చర్యపోతా ఉంటావు, నువ్వు చెబుతా ఉంటావు ఇతరులకి, అన్నా నీ గురించి నాకు ఇలా కనపడింది, మరి దేవుడు ఇలాంటి కార్యం చేయబోతున్నాడని నాకు బయలుపరిచాడు అని నువ్వు చెబుతావు. ఆయన అంటాడు, ఏనా నాలాంటోడే కూర్చొని వాక్యం వింటాడు, ఆయనకేందో కనపడిందంటే నాకు చెబుతున్నాడు అని ఆయన అనుకుంటాడు. కానీ కొద్ది రోజులకి ఆయన ఆశ్చర్యంగా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. సోదరా, నువ్వు చెప్పింది అక్షరాల అలానే జరిగింది, దేవుడు అలానే చేశాడు అన్నప్పుడు దేవుడు రూఢిపరుస్తున్నాడు అన్నమాట. నా దాసుల మాట నేను రూఢిపరచువాడను. అదొక సాక్ష్యం. నువ్వు పలికిన మాట నెరవేర్చి దేవుడు సాక్ష్యం పలుకుతాడు. ఆయన ఇచ్చే సాక్ష్యాలు తమ్ముడా, మొట్టమొదటిది ఫ్యామిలీలో నుండి నీకు సాక్ష్యం వచ్చేటట్టు చేస్తాడు.
రాసుకున్నావా? 2, సంఘములో నుండి నీకు సాక్ష్యం సహోదరుల దగ్గర నుండి వచ్చేటట్టు చేస్తాడు. 3, దైవజనుని దగ్గర నుండి నీకు ఆ పిలుపు వచ్చేటట్టు చేస్తాడు, ఆ సాక్ష్యం వచ్చేటట్టు చేస్తాడు. ఆయన ఉపదేశంలో నుండి నీకు సమాచారం ఇస్తాడు. 4. ఐదవది, ఆయనగా నీవు పలికిన మాటలు నెరవేర్చి నీ నోటికి ఆయన తోడై ఉన్నట్టు రుజువు చేస్తాడు. హల్లెలూయా. కొన్నిసార్లు అయితే ఆత్మాభిషిక్తులైనటువంటి దైవ జనాంగం ప్రకటిస్తున్నప్పుడు మెరుపులాగా వాళ్ళకి నిన్ను చూపించి నీ వైపు వారు చెయ్యెత్తి, తమ్ముడా నువ్వు ఏర్పాట్లో ఉన్నావు అనేటట్టు చేస్తాడు. అట్లా కూడా పిలుపు పొందిన వాళ్ళు ఉన్నారు. దేవుడు ఇన్ని సాక్ష్యాలు నీకు చూపిస్తూ ఉంటాడు. ఇవన్నీ నీకు టచ్ అవుతున్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకో, దేవుని ఏర్పాట్లో నువ్వు ఖచ్చితంగా ఉన్నావు. దేవుని పని చేయాలి నువ్వు. దేవుని రాజ్య నిర్మాణంలో నువ్వు దేవుని సేవకుడవు, సేవకురాలివి. ఆ ఏర్పాటు నీ మీద ఉన్నట్టు గుర్తుపట్టి నువ్వు జాగ్రత్త పడు.